స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః. ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్య భగవతి బ్రహ్మ భర్గోస్వరం ఉపాత దుర్గక్షేద్వారా పరమేశ్వర ఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుజన సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష సర్వేషాం భక్తానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం నూతన వాహన దేవతా ప్రారంభోత్సవ శుభ సమయే వాహన దేవతా పూజాంచ కరిష్యే. ఓం శ్రీ గురుభ్యో నమః. విఘ్నోపశాంతయే లాభస్తేషాం జగస్తేషాం గుతస్తేషాం పరాభవః येషామందీవరస్యామ ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నలేపనం సమర్పయామి, అక్షతే పూజ పుష్పై పూజయామి. విడిపూలు ఉంటాయి నామాలు చెప్పు. అయిపోయింది. లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకార గురవే నమః, ఓం ఉమాపుత్రాయ నమః, ఓం ఈశపుత్రాయ నమః, ఓం మహాగతాభ్యో నమః, మహాలక్ష్మీదేవి నమః, సాంగ సపరివార సమేత వాహన దేవతాభ్యో నమః. నానావిధ వాహన లక్ష్మీ మహాసరస్వతి మహాగౌరీ దేవతా స్వరూప వాహన దేవతాభ్యో నమః. గురోపహార మధుర పదార్థాన్ని నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి నిధయే నిధయేత్రిణాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసిజా వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ
షాల్ ముందు షాల్ షాల్ షాల్. డిఎస్పీ గారు.
ఆప్యానందరాయ సర్వస్వమోదరాత్రమతిర్మహద్భవతి సర్వస్యాప్యై ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యో వైతాం బ్రహ్మణో వేదామృతే నామతాం పరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తం ప్రజాం.
సార్ సార్ సార్.
పర్యాప్త్యనంతర సర్వస్తోమోదరాత్మహద్భవతి సర్వస్యాప్త్యై సర్వ.
చూపించారు. నాకు తెలిసి ఫస్ట్ టైం అంటే మీరు అడిగితే మేము కూడా
షర్టు.
మనం అందరం కూడా ఇంత ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే దానికి పోలీస్ డిపార్ట్మెంటే కారణం. లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, ఏదైనా విషయం అనుకోకుండా జరిగిందన్నా కానీ ఇమీడియట్గా పోలీసులు అప్రమత్తమై అన్ని జాగ్రత్తలు తీసుకోవటం వల్లే మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉన్నాం. గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రతి కార్యక్రమంలో కూడా మరి ప్రజలను భాగస్వామ్యం ఏదైతే చేయమన్నారు, అందులో భాగంగానే మరి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా అనేక వెహికల్స్ కావాల్సి వచ్చినాయి. అక్కడక్కడ రాష్ట్రంలో మరి పోలీస్ డిపార్ట్మెంట్కి కావాల్సిన కొన్ని సౌకర్యాలు మరి అందరూ కూడా ప్రజల ద్వారా కల్పించడం జరిగింది. అందులో భాగంగానే ఏలూరులో మరి ఏదైతే ఎస్పీ గారు ఒక బొలెరో వాహనం అవసరం ఉంది ట్రాఫిక్ స్టేషన్కి అని అడిగినప్పుడు నేను ఎవరైతే గుప్తా ఫౌండేషన్ వారిని సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మిగతా సగం సహకారంతో, ప్రజల సహకారంతో మరి బొలెరో వాహనం అనేది మరి పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళు అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి గుప్తా ఫౌండేషన్ వారిని అభినందిస్తూ, ఎందుకంటే అడగంతోటే ఏదైనప్పటికీ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నా దగ్గర నుంచి ఏ సహకారం అడగలేదు, కానీ ప్రజల సౌకర్యార్థం నేను అడిగానన్న ఉద్దేశంతో ఆయన వెంటనే గుప్తా గారు ఒప్పుకున్నందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నారు. తప్పనిసరిగా పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రజల సహకారం ఎప్పుడూ కూడా ఉంటుంది. అదే విషయంగా లా అండ్ ఆర్డర్ విషయంలో ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ అంతరో కూడా ఏలూరుని లా అండ్ ఆర్డర్లో ఉన్నత స్థానంలో నిలబెట్టినందుకు వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ఏలూరు ఎమ్మెల్యే గారు ఒక చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని మన ఏలూరు పట్టణంలో ఉన్న ట్రాఫిక్ సమస్యలను కావచ్చు, మన ఎమర్జెన్సీ రెస్పాన్స్ కావచ్చు, ప్రజలకి లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతల కోసం ప్రతినిత్యం కూడా మాకు కూడా ఫీల్డ్ లెవెల్లో ఇన్పుట్స్ ఇస్తూ శాంతి భద్రతలు విషయంలో ఎవరు తప్పు చేసినా వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఆయన కూడా ఎప్పుడూ మాకు కూడా ప్రతినిత్యం కూడా సహకరిస్తూ ఉంటారు. ఆ సహకరించడంలో మాత్రమే కాకుండా ఆ శాంతి భద్రతల్ని పూర్తిగా మనము ఎగ్జిక్యూట్ చేయడానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వాహనాలు కానీ సమకూర్చడానికి దాతల ద్వారా గుప్తా ఫౌండేషన్ గారు కూడా ముందుకు రావడం, ఏలూరు ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఫస్ట్ టైం అనుకుంటాను ఏలూరు సిటీలో ఇట్లా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎమ్మెల్యే గారు ఇనిషియేటివ్ తీసుకొని ఒక మంచి వాహనాన్ని మన పోలీస్ డిపార్ట్మెంట్కి అందించి పోలీసులు ప్రజలకి మరింత సేవలు చాలా త్వరగా అందించగలిగేలాగా ఈరోజు ఈ వాహనాన్ని సమకూర్చారు. వాళ్ళ నమ్మకాన్ని నిలబెడుతూ ఏలూరు పోలీసు ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వాళ్ళ ట్రాఫిక్ సమస్యల్ని, మనది చిన్న నగరం, అంత మనకి ప్లానింగ్ లేదు, అయినా కూడా దాన్ని ఇంకా మనం బెటర్గా ఇప్పుడు డ్రోన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఆల్రెడీ మనకి గవర్నమెంట్ నుంచి వెహికల్స్ కూడా వచ్చాయి. దాంతోపాటు ఇప్పుడు ఈ బొలెరో వాహనాన్ని కూడా మనం వాడి మన ట్రాఫిక్ సమస్యలు మ్యాక్సిమం లేకుండా మనము ట్రై చేస్తాం. దాని దిశగా మనకి చాలాసార్లు ఎమ్మెల్యే గారు కూడా సహకరించారు. అది చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్ రిమూవల్స్ అయితేనేమి, రోడ్స్లో ఆకతాయిలు కానీ ఒకవేళ ఎవరైనా సైలెన్సర్లు వేసుకున్నట్టేమి, ఆయన చాలా వాళ్ళ మీద కూడా ఆయన పొలిటికల్గా కూడా వాళ్ళ మీద స్ట్రిక్ట్గా ఉంటూ లా అండ్ ఆర్డర్ సమస్యలు రానికుండా చేయడము, ఎంక్రోచ్మెంట్స్ రిమూవల్లో కూడా పోలీసులకి చాలా సహకరించారు. ముందు ముందు కూడా ఆ సహకారం అట్లాగే కొనసాగుతూ ప్రజల ప్రయాణం కానీ ప్రజల జీవన విధానం కానీ చాలా హ్యాపీగా ఉండాలని ఏలూరులో దానికి పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని వేళలా కూడా అందుబాటులో ఉంటుందని కోరుకుంటున్నాము. ఇంకా సీసీటీవీ కెమెరాలు కావచ్చు, ఇంకా ఆయన ఆధ్వర్యంలో మేము ఆయన సహకారంతో చాలా కొత్త ప్రాజెక్ట్స్ కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. అవి ఏలూరు నగరాన్ని ఒక మంచి నగరం, బెస్ట్ సిటీ ఆఫ్ ఏపీ కింద మనము పైలట్ కింద తీసుకుపోతాము. Thank you.